జై శ్రీరామ్. ఈరోజు నా వీడియో పురాణాలు అవసరమా? పురాణాల వల్ల ఏంటి లాభం? ఏదైనా చదువుకొని జాబ్ చేసి ఏదైనా లైఫ్లో సాధిస్తేనే కదా ఉపయోగం. నిజమండి, నిజమే. చూశాం కదా నిన్నటికి నిన్న తను ఎంతో చదువుకున్నాడు, భార్య వేధింపులు, భయం. ఇవాళ కూడా న్యూస్లో ముగ్గురు ప్రాబ్లం వల్ల, అంతకుముందు ఆ మధ్య ఒక చిన్న తల్లి నా ఫోన్ చూడకు నాన్న అంటూ. పురాణాలు వింటే ఏమొస్తుందో తెలుసా? బతకాలంటే ధైర్యం వస్తుంది, చచ్చిపోవాలంటే భయం వచ్చింది. ఎందుకో తెలుసా? ముందు ఆత్మహత్య చేసుకోవాలంటే భయం ఎందుకు వచ్చిందో చెప్తాను. ఆత్మహత్య మహాపాపం అనేది అందరం విన్నాం. దీనికి ఒక లెక్క ఉందండి. మహాపాపం అంటే ఊరికనే కాదు. ఆత్మహత్య చేసుకున్న జీవుడు 60,000 సంవత్సరాలు చీకటి గదిలో బంధింపబడతాడు. ఇప్పుడు మన లైఫ్లో మనకి మహా అయితే ఆయుష్ 100 ఏళ్ళు, గట్టిగా ఆశలు పెట్టుకుంటే 90 వేసుకుందాం. అది భగవంతుడి అనుగ్రహంగా బాగా అత్యాశతో ఉంటే. మన లైఫ్లో కొంత భాగం ఆల్రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు ఈ ప్రాబ్లం వచ్చింది, ఇంకెంత పీరియడ్ ఉంది? ఇది ఈ పీరియడ్ కూడా ఇప్పుడు మన జీవితంలో, ఇప్పుడు జరిగిపోయిన జీవితంలో చాలా సంతోషకరమైన రోజులు చాలా కాకపోతే కొన్నైనా ఉండొచ్చు కదా. ఆ రోజులు ఇవాళ ఉన్నాయా? ఈ సిచ్యుయేషన్లో బాధలో ఉన్నారు. ఆత్మహత్య చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇప్పుడు ఉన్న సిచ్యుయేషన్ బాధే కదా. సంతోషకరమైన సిచ్యుయేషన్ ఇవాళ లేనంటే ఇది కూడా రేపు ఉండదు. ఆ తర్వాత ఇంకొక దానికి భయపడేది ఏంటంటే పరువు. చుట్టూ ఉన్న వాళ్ళు ఇది బయట పడితేనో దీనివల్ల ఇబ్బంది వస్తుంది. కోట్లకి కోట్లు దొబ్బేసేసి కేసులు, అసలు ఎన్ని కేసులు ఉన్నాయి కూడా లెక్కలు తెలియకోకుండా హాయిగా తిరుగుతూ నవ్వుతూ మేమేం తప్పులు చేయట్లేదు అన్న వాళ్ళకన్నా మీరు భయపడతారా? నిజాయితీగా ఉండేవాళ్లే దాని గురించి భయపడతారండి. అటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీ ముందు? ఎందుకంటే ఆ పదానికి విలువిచ్చి నా జీవితంలో కూడా విలువైన KamaaKshe. ఎందుకంటే చచ్చిపోవాలంటే భయం ఉండాలి. ఎందుకంటే ఈ పీరియడ్లో మనం అనుభవించేసామంటే మనకున్న కర్మ తగ్గిపోయిద్ది. సీతమ్మ తల్లి సుందరకాండలో అన్నప్పుడు ఆవిడ కూడా ఆత్మహత్య చేసుకోవాలని ఆ చుట్టూ ఉన్న వాళ్ళ రాక్షస స్త్రీలు నిన్ను ఇట్లా చంపేసుకు తింటాం, దీనికి ఒప్పుకో, అది ఇది అని వాళ్ళ మాటలకి ఆవిడకైనా మనకైనా అవే కదా సిచ్యుయేషన్లు. అవతల వాళ్ళు మనం చచ్చిపోవాలి అంటే మనం అంటే మనం కాదులేండి, నా కర్మ ఏంటంటే నేనేం చేసినా దానికి రిప్లైలు బాగా వస్తాయి.
మాట్లాడడానికి కూడా చూసి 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 మాట్లాడాలి నేను. అయితే ఎవరైనా ఆత్మహత్య చేసుకోవాలి అంటే వాళ్ళ చుట్టూ ఉన్న సిచ్యుయేషన్లు అంటే మనుషులే కదా, అంటే అవతల వాళ్ళు చనిపోవాలి అని కోరుకుంటున్నారు కాబట్టి ఆ విధంగా బాధ పెట్టినప్పుడు వాళ్ళకున్న కోరికని, నువ్వు చచ్చిపోవాలి అనుకున్న కోరికని నువ్వెందుకు నెరవేర్చాలి? ఉన్నావంటే ఆ బాధ, ఆ పాపం పోయిద్ది. సీతమ్మ తల్లి అన్నట్టు 100 సంవత్సరాల జీవితంలో 99 సంవత్సరాలు 11 నెలల 29 రోజులు 365 రోజుల్లో 366 రోజుల్లో 365 రోజులు అతను కష్టపడ్డా చివరి నిమిషంలో అయినా శుభవార్త వింటాడు అన్నది సీతమ్మ తల్లి మాట. ఆవిడ మాట కాదంటే మనం ఎందుకు? సాక్షాత్తు మహాలక్ష్మి మహర్షి కూతురు. రామయ్య తండ్రి అయినా పుట్టాడు కానీ కౌసల్యదేవికి ఈవిడ దొరికింది, భూమిలో నుంచి దొరికింది. ఆయన దొరికింది మళ్ళీ ఎవరికి? మహారాజుకు కాదు, మహారాజులా ఉన్న మహర్షికి, అంత అనుష్ఠాన బలం ఉన్న జనక మహర్షికి. ఆటగా శివధనస్సును పక్కకు నెట్టేస్తే ఈవిడ సాక్షాత్తు మహాలక్ష్మి అని గమనించుకొని రావాల్సింది విష్ణువు అని స్వయంవరం ప్రకటించాడు. మరి మహర్షికి ఆ తల్లికి సంబంధం తీసుకురావడం తెలీదా? లేదు లేదు, ఈవిడ మహాలక్ష్మి, ఈవిడ వెతుక్కుంటూ మహావిష్ణువు వస్తాడు అని స్వయంవరం ప్రకటిస్తే అత్యుత్సాహంతో మేమెత్తి ఆవిడని సొంతం చేసుకుంటామని చాలామంది మహారాజులు వచ్చి విఫలమయ్యి ఆ బాధ తట్టుకోలేక మళ్ళీ మహర్షి పైన, జనక మహారాజు పైన యుద్ధం ప్రకటిస్తే అన్నిటికీ భగవంతుడే ఉన్నాడని నమ్మి ఇంకా అటు వెళ్ళొద్దులేండి, సరే ద్రౌపది దేవిని తీసుకుందాం. తన భర్త వల్లే అంతమంది కౌరవులే 100 మంది ఉన్నారంటే ఇంకా ఆ సభలో ఇంకెంతమంది ఉన్నారు? అంతటి అవమాన స్థితిలో కూడా తన్ను తాను నిలబెట్టుకుందిగా, తను తాను నిలబడిందిగా, తన భర్తలకు కూడా మళ్ళీ వరాలు ఇప్పించగలిగిందిగా. మళ్ళీ నలదమయంతి గురించి తీసుకుంటే, అనసూయమ్మ తల్లి గురించి తీసుకుంటే, ఇన్ని సిచ్యుయేషన్లు చూసినప్పుడు పురాణాలు చదివితే ఏమొచ్చిద్దంటే సిచ్యుయేషన్లు ఏమిటి, ఎలా ఉన్నాయి, ఏంటి అనే దాన్ని బట్టి మనం ఎలా ఉండాలో నేర్పుతాయి, భగవంతుడు ఉన్నాడన్న ధైర్యం మనకిస్తాయి. అదే ధైర్యం చచ్చిపోవడానికి భయాన్ని కూడా ఇచ్చింది. ధైర్యం చనిపోవడానికి ధైర్యం కావాలి నిజమే, కానీ చనిపోకుండా ఉండడానికి భయం కావాలి. అది తెలియకే కదా ఇంతమంది ఇదవుతున్నారు. మహాపాపం అని తెలుసు, అది ఎంత పాపమో కూడా తెలియాలిగా.
పురాణాలు ఎప్పుడో జరిగిపోయినాయి, వాటి గురించి ఏంటి ఇవాళ మేము చదివేసుకోవాలి, సంపాదించుకోవాలి. చదువులు, సంపాదనలు, ఉద్యోగాలు ఏమిచ్చినాయి? బతకడానికి ధైర్యాన్ని ఇచ్చినాయా? చచ్చిపోకుండా ఉండడానికి భయాన్ని ఇచ్చినాయా? ఇవి ఇస్తాయండి. ఇక ఒకటి, ఇవాళ లక్ష్మీవారం, ఇవాళ గురువారం, ఇవాళ మంగళవారం, రోజు పంచోపచార పూజ చేస్తేనే దానికి పడే సామాన్ ఎంత ఉంటాయో తెలుసా? టైం ఎంత పట్టిద్దో తెలుసా? 3 దీపాలు పెడతాం, ఒకటి తులసమ్మ దగ్గర పెడతాం, 2 ఇంట్లో పెడతాం. 3 దీపాలు, కింద ప్లేట్లు, మళ్ళీ ప్రసాదం ప్లేట్లు, ఉదయం పూట ఇవి, మళ్ళీ సాయంత్రం పూట మళ్ళీ అవి. నాకు తెలుసండి, పూజలు చేసి ఒక్కొక్క పూట శ్రద్ధగా 2 పూటల దీపాలు పెట్టేసి అవన్నీ అయిన తర్వాతే భోంచేసి కష్టం రాగానే ఎంత విరక్తి కలిగిద్దంటే జీవితంలో ఏ తప్పు లేకుండా కష్టం వస్తే మళ్ళీ దాన్ని దాటే అవకాశం కూడా లేకుండా కష్టం వస్తే భగవంతుడి మీద ఎంత వదిలేస్తే ముందు పెంచమని చెప్పేవాళ్ళు ఇవి పెంచండి. మన పురాణాలలో ఉన్న మహాత్ముల గురించి, గొప్ప గొప్ప వాళ్ళ గురించి తెలుసుకోండి. ముందు మీరు తెలుసుకొని 10 మందికి చెప్పండి, మీ చుట్టూ ఉన్న వాళ్ళకి చెప్పండి. లేదు మీరే కామాక్షులు, అద్భుతమైన కామాక్షులు. మీ జీవితంలో సీతమ్మ తల్లి జీవితంలో కథ ఇన్ని సంవత్సరాలు ఇంతమంది చెప్పుకుంటున్నారే, ద్రౌపదీదేవి జీవితంలోని ఆవిడ పడిన కష్టాలు ప్రతి ఒక్కళ్ళకి తెలిసే. ఇంకా మన జీవితంలో ఇంచి మనం చెప్పుకుంటే ఏమన్నా అయిపోయిద్దా? ఏమైద్ది? అది ఎట్లుంటుంది? నాకైతే తెలియదు అది ఎట్లుంటుందో. నాకెప్పుడు వచ్చేది ధైర్యం ఇవ్వలేదు, నాకెప్పుడు ఒక గ్లాస్ మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు. అది మీ జీవితంలో మీరు ఫేస్ చేసినవి చెప్పండి. మీరు ఎంత ధైర్యంగా ఒక సిచ్యుయేషన్ని ఎదుర్కొన్నారో చెప్పండి. లేదు తల్లులు, బంగారు తల్లులు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళ గురించి చెప్పండి. మన బిడ్డలకి బతకాలంటే ధైర్యం ఉండాలి, ఏమన్నా చేసుకోవాలంటే భయం ఉండాలి. అది అందరికీ ఉండాలి, మనకి ఉండాలి, మన చుట్టూ ఉన్న సమాజంలో ఉన్న వాళ్ళకి ఉండాలని ఆశిస్తూ thanks for watching.